శ్రీకృష్ణుడు నెమలి పింఛాన్ని ఎందుకు ధరిస్తాడు? అసలు నెమలి పింఛం ధరించడం అర్థం ఏమిటి? అసలు నెమలి ఎలా వచ్చిందో తెలుసుకుందామా? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే నా వీడియో అయితే చూసేయండి. Hi guys, welcome back to my channel. My name is Geetha. మయూర నృత్యం మనసుకు ఎంతో ఆహ్లాదపరుస్తుంది. అందానికి నిండైన ఉదాహరణ నెమలి. హిందువుల ఆరాధ్యుడైన శ్రీకృష్ణ భగవానుడి అలంకారం నెమలి పింఛానికి ఉన్న విలువ అంతా ఇంతా కాదు. పురాణేత ఇతిహాసాల్లో నెమలి ప్రస్తావన కూడా ఉంది. అందుకే మన జాతీయ పక్షిగా నెమలిని గుర్తించారు. ఈ నెమలి ఈకలకు ఒక ప్రత్యేకత ఉంది. నెమలిని మయూరమని అంటారు. ఎందుకంటే మా కారము మదనానికి అని అర్థము, యూర అనే పదం హృదయానికి అని అర్థం. ఇంకా మా అంటే మగ నెమలి అని కూడా అంటారు. పక్షి జాతిలో యోగ విద్య తెలిసిన పక్షులు 5 మాత్రమే ఉన్నాయి. అవి శుకము, హంస, గరుడ, నెమలి, చివరిది పావురము. వీటికి షట్చక్రాల కుండలిని పరిజ్ఞానము ఉన్నది. అసలు నెమలి అందమే పింఛం. క్రౌంచ పక్షి దేవతా పక్షి అయినందువలన ఎంతటి దాహమేసినా భూవనరులు నీటిని సేవించదు. వర్షించే సమయంలో పడే స్వచ్ఛమైన నీటి బిందువులను భూమిపై పడకముందే తమ దాహాన్ని తీర్చుకుంటాయి. ఇక నెమలి పూర్వ వృత్తాంతం తెలుసుకుందామా? అంటే అసలు నెమలి ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకుందాం. శ్రావస్తి పట్టణ సామంతుడైన పంచవర్ణుడు క్రౌంచ పక్షులకు గాయాలు నయం చేసినందుకు గాను వృద్ధుడైన ఆ రాజుకి యవ్వనాన్ని ప్రసాదిస్తామంటే వద్దని, మీకు మళ్ళీ నేను విహారంగా ఆకాశంలో విహరించాలని ఉంది, అది అనుగ్రహించండి అని చెప్తారు. అలాగే అని మేము చెప్పబోయే దేవతా మంత్రం ఆకాశంలో మబ్బులు కమ్మినప్పుడే నీకు పనిచేసి నీకు చిత్ర విచిత్రమైన వర్ణనలు కలిగి ఈకలు పింఛము కలగలవు. అప్పుడు ఈ జగత్తులో నీ అంతటి అందమైన పక్షి మరొకటి ఉండదు. ఒక హెచ్చరిక, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ మంత్రం నీ భార్యకు చెప్పకు అని వెళ్ళిపోతాయి. ఒకనాడు ఆకాశం మేఘావృతమై ఉండగా ఈ మంత్ర ప్రభావం చూద్దామని మంత్రోచ్చరణంగా ఈ మంత్రాన్ని పఠించి మనోహరంగా అందమైన పక్షిగా మారిపోయి ఆనందంగా గెంతులు వేస్తుంది. అది అతడి భార్య చూసింది. ఆనాటి నుంచి భర్తను ఎన్నో విధాలుగా హింసిస్తూ వేధిస్తూ ఆ మంత్రాన్ని తనకు చెప్పమంది. ఇక ఆ బాధలు పడలేక సరే అన్నాడు. అది తెలుసుకున్న ఆ మంత్రాన్ని అధిష్ఠించిన దేవత అతని భార్యకు బుద్ధి చెప్పాలనుకున్నది. ఆ మంత్రము చేత కారు మేఘాలు సృష్టించి వాతావరణాన్ని ఆనందమయం చేసింది. ఆ సమయంలో ఆయన భార్య తను అతి సుందరమైన విహాంగంగా మారిపోవాలనే భావనతో అతి సుందరం అనబోయి అసుందరం అన్నది. వెంటనే ఆ పదజాలం ఆమె పింఛం లేని ఆడ నెమలిగా మారిపోయింది. తమకు ఇచ్చిన వాగ్దానాన్ని తప్పాడని ఆ క్రౌంచ పక్షులు ఆ రాజుని శాశ్వతంగా నెమలిగా మారిపొమ్మన్నారు. రేతస్సు అనగా వీర్యం. దీనిలో అమోఘమైన శక్తి నిల్వ ఉంటుంది. ఇలాంటి శక్తిని అధోపతన క్రియ ద్వారా మానవులు సంతానాన్ని పొంది వీర్యహీనులు అంటే తేజమును శక్తిని కోల్పోతుండగా యోగులు ఇదే వీర్యాన్ని ఊర్ధ్వపతన క్రియ ద్వారా కపాల భాగాన్ని చేర్చి మోక్ష మార్గాలుగా అవుతున్నాయి. ఇటువంటి యోగులందరిలోనూ శ్రీకృష్ణ భగవానుడు పరమోత్తమైన పరమయోగి. 16,000 మంది గోపికలున్న అష్టభార్య సహితుడైన భామాలోలుడన్న పేరున్న ఈయన అసహితులై బ్రహ్మచారి. అందుకే ఆయన అస్తకలిత బ్రహ్మచారి అయ్యాడు. నెమళ్లకు తన వీర్యాన్ని ఊర్ధ్వముఖంగా నడిపించగలిగే శక్తి కలవి. అయితే జ్ఞానంలో మనిషి కన్నా ఒక స్థాయి తక్కువగా ఉండడం వల్ల ఈ రేతస్సు పల్చటి జిగురు రూపంలో కంటిలోని గ్రంథుల ద్వారా బయటకి స్రవించబడి ఒక రకమైన మదపు వాసన చిమ్మి ఆడనెమలిని ఆకర్షిస్తుంది. అయితే ఈ మదజలం, ఈ పతనమైన వీర్యం ద్వారా ఆడనెమలి గర్భం ధరిస్తుంది. ఇక్కడి నెమలి గర్భం ధరించడం మానసికమైనది. స్త్రీ పురుష జ్ఞానేంద్రియాల సంభోగం ప్రక్రియ ప్రస్తావనే లేదు. అందుకని నెమళ్ళు అర్ధస్థలిత బ్రహ్మచారులు. ఎప్పుడైతే ఎక్కడైతే స్థలనము లేదో దాన్ని యోగి యోగ సమానమైన ఆరాధ్యనీయము, సునాజనీయము గౌరవస్థానాన్ని ఆక్రమించింది. కనుకనే శ్రీకృష్ణుడు తన శిరస్సు పైన నెమలి పింఛాన్ని సముచిత సముస్తున్న స్థాయిని అనుగ్రహించాడు. సృష్టిలోనే సంభోగం చెయ్యని ప్రాణి నెమలి మాత్రమే. శ్రీకృష్ణుడు 16,000 మంది గోపికలు, అన్ని వేల మంది భామలతో శ్రీకృష్ణుడు సరసాలాడతాడు మాత్రమే చేశాడు. అల్లరి చేసి ఆడాడు, అంతవరకే మెలిగాడు. ఆ విషయాన్ని శ్రీకృష్ణుడు తెలియచేయడమే నెమలి పింఛం గుర్తు. శ్రీకృష్ణుడు కుంటెవాడు మాత్రమే కాదు. అయితే శ్రీకృష్ణుడు భోగిగా కనిపించి యోగీశ్వరుడు వారందరిలోనూ పవిత్ర స్నేహ సన్నిహితంగా ఉన్నానని పదే పదే చెప్పడమే నెమలి పింఛం ధరించడం. నెమలి అంత పవిత్రమైనది కనుకనే మన జాతీయ పక్షి అయింది. ఇదండి నెమలి పింఛం స్టోరీ. శ్రీకృష్ణుడు నెమలి పింఛాన్ని ఎందుకు ధరించాడో. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి. అయితే అవన్నీ చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.